ప్రమాణ స్వీకారానికి వైయస్ జగన్ కి ఆహ్వానం పంపారంట చంద్రబాబు. ప్రతిపక్ష హోదా కూడా లేదు వైసీపీకి. వైసీపీ ఎంత దారుణమైన ఓటమి, 10 అంటే 10 సీట్లు కూడా గెలవలేడానికి గిలగిల కొట్టుకుంది. అయితే ఇది వైసీపీకి జనసేన ఇచ్చినటువంటి బిగ్ షాక్. ఎవరినైతే తక్కువ చేసి మాట్లాడారో, ఎవరినైతే దత్తపుత్రుడు ప్యాకేజ్ ఇస్తారన్నారో, ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి ఎన్నో రకాలుగా వాళ్ళని డ్యామేజ్ చేసి డబ్బులు గుంజి అయినా సరే ఎన్నికల్లో విజయం సాధించాలి అనుకున్నారో అదంతా కూడా జరగబోయేది లేదని క్లారిటీకి వచ్చేసింది. సో నిజంగానే భారీ మెజారిటీతో ప్రపంచవ్యాప్తంగా అయితే ఆశ్చర్యపోయేలా ఆ ఏపీలో పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి పట్టం కట్టారు ప్రజలు. దీంతో మరి ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతున్నారు. చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి మరి అమరావతికి విచ్చేయబోతున్నారు. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీని సైతం కలిసి ఆయన్ని తన ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు చంద్రబాబు. కాకపోతే అది 9వ తేదీ 12వ తేదీ అనేది వాళ్ళు క్లారిటీ ఇవ్వాల్సిందే. అయితే ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ఎంతోమంది ప్రముఖుల్ని ఇన్వైట్ చేస్తుండగా మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి కూడా ఆహ్వానం పంపినట్టుగా అయితే తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు ఆహ్వానం పలికినట్టుగా అయితే సమాచారం. సో నిజంగా మరి ఆహ్వానం అయితే ఇచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి అయితే వచ్చే పరిస్థితి అయితే ఉండదు. వచ్చి ముఖం ఎట్లా చూపించుకుంటారు? మరి ఇప్పటికే ఆ వీడియో రిలీజ్ చేయడం వెనుక కూడా తన కుట్రని ఎన్నో రకాలుగా బయటపెట్టారు. అంతకుమించి ఇంకా దారుణమైనటువంటి పరాభవాన్ని మరి తను చూస్తుందంటూ తెలియజేస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఇంకా ఈ విషయాలపై ఒక అవగాహన వస్తుంది అనుకుంటూ మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఆహ్వానాన్ని మన్నించి వస్తారా అన్నది చూడాలి.